నమస్కారం. మీరంతా కూడా ఓకే. నేను మీరు మనలో అందరిలో కూడా జగన్నాథ స్వామి, బాలేశ్వరమ్మ గారు గొప్ప యోగులు, గొప్ప యోగులు, మామూలు యోగులు కాదు. వాళ్ళు పరిపూర్ణత సాధించిన దాన్ని పరిపూర్ణత అంటారు. మనోభావనను సంపూర్ణంగా తొలగించుకున్నటువంటి వాడు. నీకు నాకు మనందరికీ కూడా మనసులో మాలిన్యం ఉంది. ఈర్ష్య, అసూయ, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, డంబము, దర్పము, ఎన్ని చెడు గుణాలు అందరిలో ఉంటాయి. ఒకరు ఎక్కువ ఉంటాయి, ఒకరు తక్కువ ఉంటాయి. అసలు మానవ జన్మ వచ్చిందే, మనిషి భూమి మీద పుట్టిందే ఇవన్నీ తొలగించుకోవడానికి. అయితే మీరు ఇవన్నీ మీరు పాడిన ఇప్పుడు తత్వాలలో అన్నీ ఉన్నాయి, దాన్ని ఆచరించాలి. ఆచరణ ఇదంతా వాచా వేదాంతం, ఆచరణ వేదాంతంలోకి రావాలి. ఆచరణ వేదాంతంలోకి వస్తే మీ మనోమాలిన్యం తొలగిపోతుంది. మీకు నాకు ఎవరికైనా కానీ నేను ఆ మార్గంలో బాలేశ్వరమ్మ జగన్నాథ స్వామి ఆ స్థితికి ఎదగకపోయినప్పటికీ ఆ మార్గంలో పయనిస్తున్నటువంటి వాడిని కాబట్టి మీరు కూడా అందరూ ఇంతటితో ఆగిపోకుండా ఈ పారాయణాలతోని భజనలతోని ఆగిపోకుండా అంతర్ముఖయానంలోకి వస్తారని ఆశిస్తూ.
జై సద్గురునాథ మహారాజ్ కీ జై.